Welcome to KTV. వరుస సినిమాలతో బిజీగా ఉన్న లేడీ సూపర్ స్టార్ నయనతార తాజాగా మరో ప్రాజెక్టుతో అలరించేందుకు సిద్ధమయ్యారు. అగ్ర కథానాయకుడు బాలకృష్ణ హీరోగా గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఒక సినిమా రానున్న విషయం తెలిసిందే. #NBK111గా ఇది ప్రచారంలో ఉంది. తాజాగా ఈ సినిమా అప్డేట్ను టీం పంచుకుంది. ఇందులో బాలకృష్ణ సరసన నయనతార నటించనున్నట్లు తెలుపుతూ ఒక వీడియోను విడుదల చేసింది. ఇందులో నయనతార మహారాణి పాత్రలో కనిపించనున్నట్లు నిర్మాణ సంస్థ వెల్లడించింది. సముద్రమంత ప్రశాంతతను, తుఫాను అంత బీభత్సాన్ని తనలో మోసే రాణి మా సామ్రాజ్యంలోకి అడుగు పెట్టనుంది అంటూ నయనతారకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపింది. త్వరలోనే ఈ చిత్రం నుంచి మరిన్ని అప్డేట్స్ వస్తాయని వెల్లడించింది. దీంతో బాలకృష్ణ అభిమానులు సంబరపడుతున్నారు. బాలకృష్ణ నయనతార కాంబోలో ఇప్పటికీ 3 చిత్రాలు వచ్చి ఆకట్టుకున్నాయి. ఇది వీరి నాలుగో సినిమా కావడం విశేషం. గతంలో వీరిద్దరు నటించిన సింహ, జైసింహ, శ్రీరామరాజ్యం సినిమాలు హిట్గా నిలిచి అలరించాయి. గోపీచంద్ మలినేని బాలకృష్ణ కాంబోలో గతంలో వీరసింహారెడ్డి వచ్చి విజయాన్ని అందుకుంది. ఇప్పుడు మరోసారి ఈ కాంబో రిపీట్ కావడంతో ఆసక్తి నెలకొంది. చరిత్ర, వర్తమానం మేళవింపుగా సాగే శక్తివంతమైన ఈ యాక్షన్ డ్రామాలో బాలకృష్ణ రెండు భిన్న కోణాల్లో కనిపించనున్నట్లు తెలుస్తోంది.